దోస్తులందరికీ నమస్తే. మేము కొంతమంది దోస్తులం కలిసి వాళ్ళ ఫ్యామిలీస్తోని గిరి ప్రదక్షిణకి వచ్చాము. మనం పక్క రాష్ట్రాలలో ఉన్న దేవాలయాలకి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. కానీ మన తెలుగు రాష్ట్రంలో, అందులో తెలంగాణలో ఉన్న Yadagirigutta గిరి ప్రదక్షిణ మీలో ఎంతమందికి తెలుసు? ఇక్కడికి వెళ్ళాలంటే స్వాతి నక్షత్రం రోజు చాలా మంచిది. స్వాతి నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణ చేస్తారు. మీకు చూపిస్తాను రండి. నమస్తే, మేము వచ్చింది Yadagirigutta. Yadagirigutta కి వచ్చినాం కదా. ఇక్కడ ఎక్కడ స్టే చేయాలి నైట్ అంటే మామూలుగా ప్రైవేట్వి ఉంటాయి, అట్లాగే మళ్ళీ కుల సంఘాలు కూడా ఉంటాయి. మేము రెడ్డి సంఘంకి వచ్చాము. ఇక్కడ రెడ్డి తెలంగాణ రెడ్డి సంఘము భవన్ అనేది ఉంటుంది. ఇది గుట్టకి కొంచెం దూరంలోనే ఉంటుంది, ఓ పావు కిలోమీటరు హాఫ్ కిలోమీటర్ మధ్యలో ఉంటుంది అన్నట్టు. ఇదండి ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. మనం ఇక్కడ బిల్ పే చేయడం కానీ మనం టోకెన్ తీసుకోవడం కానీ ఉంటుంది అన్నట్టు. మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ డోనర్స్ త్రూనా వస్తే మనకు ఏమీ ఫీ అనేది ఏమీ ఉండదు. కట్టించుకుంటారు, ఫైవ్ హండ్రెడ్ కట్టించుకొని తర్వాత మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు అన్నట్టు. ఇదిగోండి ఇక్కడ గుడి వివరాలు, ఏ రోజు ఏ పూజలు, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు జరుగుతాయి, సర్వదర్శనం ఎప్పుడు, మామూలుగా శ్రీవారికి పుష్ప సేవ ఏంటి, అలాంటి వివరాలన్నీ ఇక మనం ఇక్కడ ఒక్కసారి చూసుకున్నాము అని అంటే ఓ రెండు నిమిషాలు ఆగి మనం ఏ పూజకి వెళ్ళాలనుకున్నా కూడా మళ్ళీ యాది పెట్టుకొని మళ్ళీ అదే టైంకి వచ్చేయచ్చు అన్నట్టు. ఫుల్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అనేది ఇచ్చారు. ఇదిగోండి నాలుగు అంతస్తుల భవనము చాలా ప్రశాంతంగా ఉన్నది. మేము మన రూమ్కి వెళ్ళిపోదాం రండి. అసలు రూమ్స్ అనేవి ఎలా ఉన్నాయనేది నేను చూపిస్తాను. ఇక్కడ డోనర్స్ ఇచ్చారు అన్నా కదా ఈ రూమ్స్కి. ఇక మనకి వాళ్ళ వివరాలు, ఆ దాతల వివరాలు అనేవి ఇలా ఉన్నాయి చూడండి. మేము వచ్చిన రూముకి వీళ్ళు డో వీళ్ళు చేశారన్నట్టు. అలా అని మనము దాతలు చేసినప్పుడు రూము అదే రూమ్ ఇవ్వాలని ఏమి ఉండదు, వాళ్ళు ఏదో ఒక రూమ్ అనేది ఇస్తారు. మేము తీసుకున్న రూము ఇది అన్నట్టు. మేము ఫోర్ మెంబర్సే కాబట్టి ఈ రూమ్ తీసుకున్నాము. ఇలా సింపుల్గా చాలా నీట్గా బాగుంది. ఒక బెడ్ అనేది ఉంది, అలాగే కొన్ని సెల్ఫ్స్ అవన్నీ ఉన్నాయి. లాక్ చేసుకోవడానికి కూడా మంచిగానే సిస్టమ్ ఉంది. వాష్ బేసిన్, వాష్ ఏరియా, ఒక మిర్రరు అన్నీ బాగున్నాయి. దండం పెట్టుకోవడానికి దేవుడి ఫోటో కూడా ఉంది. చక్కగా లక్ష్మీనరసింహస్వామి ఫోటో ఉంది. ఇక్కడ మనకు ఒక టేబుల్ లాగా ఇచ్చారు. ఇంక అంతేనండి, ఇది ఈ రూము. ఇక మా పిల్లలు ఇద్దరు ముచ్చట్లు వేసుకుంటూ ఉన్నారు. ఇంకో రూమ్కి వెళ్ళాము. ఇది ఈ ఆంటీ వాళ్ళకి ఇచ్చిన రూమ్ అన్నట్టు. మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ ఈ ఆంటీతోనే ఉన్నారు. మామూలుగానే ఇద్దరు ఆడోళ్ళు ఉంటేనే ముచ్చట్లాగవు, అట్లాంటిది గింతమంది నలుగురు ఉంటే ఆగుతామా?
పన్నెండున్నర ఒంటి గంట దాకా ముచ్చట్లు వేసేసి మళ్ళీ మూడు గంటలకే పొద్దున్నే లేచి ఇక మంచిగా ముస్తాబై ఇక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. మనకి కావాలంటే రూమ్స్లో ఎక్స్ట్రా బెడ్ అనేది కూడా ఇస్తారు. మేము వేయించుకున్నాము. ఒక బెడ్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ మనము వచ్చే వరకు ఇంతమంది ఉన్నారు. మేమే త్వరగా రెడీ అయ్యి వచ్చాము అంటే వీళ్ళు ఇంకా తొందరగా రెడీ అయ్యి వచ్చారేమో. మేము వచ్చే వరకు క్వార్టర్ టు ఫైవ్ అయింది. అప్పటికే ఇంతమంది ఉన్నారు. కానీ మనకి ఇక్కడ పాదాల దగ్గర దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ ఒకే సమయానికి స్టార్ట్ అవుతుంది. అది ఐదు ఐదున్నర మధ్యలో అనేది స్టార్ట్ అవుతుంది. ముందు కూడా తిరుగుతారు, కానీ వీళ్ళు అయితే గుడి నుంచి అయితే కరెక్ట్గా ఆ టైంకి ఒకేసారి Giri pradhakshnam అనేది స్టార్ట్ చేస్తారు. తర్వాత వెనక వచ్చిన వాళ్ళు వెనక వస్తూ ఉంటారు. ఇలా మనము పాదాల దగ్గర కొబ్బరికాయ కొట్టడము, అగరబత్తులు, హారతి కర్పూరము వెలిగించడము, పసుపు కుంకుమలు వేసి దండం పెట్టేసి వెళ్తూ ఉంటాం అన్నట్టు. ఇదిగోండి మేము కూడా ఇక్కడే కొబ్బరికాయలు అనేది తీసుకొచ్చాము. తులసిమాల కూడా ఇచ్చారు. చక్కగా దండం పెట్టేసుకొని ఇక్కడ వెళ్ళేసి చూద్దాము. ఇక్కడ చాలా అంటే చాలా రష్గా ఉంది. మంచిగా కుంకుమ అవన్నీ పెడుతున్నారు. ఇప్పుడే ఇంత రష్గా ఉంది. కొంచెం సిక్స్ అయితే ఇంకా చాలా రష్గా ఉంటుంది. కానీ గిరి ప్రదక్షిణకి ఇది కరెక్ట్ టైం అని చెప్తారు. ఫైవ్ థర్టీ నుంచి మనకి ఎంతసేపు టైం అనేది పట్టదు. చూసారు కదా, ఇప్పటికీ లైట్స్ అనేది వేసేసే ఉన్నాయి. అలాగే ఇక్కడ నాట్య ప్రదర్శన అనేది జరుగుతూనే ఉంటుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ వరకు జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. కొంచెం వెలుగు వస్తూ ఉంది. మనకి చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా అంటే చాలా బాగుంటుంది. అందరితో కలిసి నడవడము, మనకి మంత్రాలు అనేటివి వినబడుతూ ఉంటాయి. అలాగే మనం కూడా లక్ష్మీనరసింహస్వామి అనుకుంటూ, లేకపోతే రుణ విమోచన లక్ష్మీ నరసింహస్వామి అనుకుంటూ ఏదో ఒక మంత్ర జపం చేస్తూ మనము ఈ గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉండాలి. ముచ్చట్లేసుకుంటూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గిరి ప్రదక్షిణ అనేది చేయొద్దు. ఇది ఇప్పుడు నాకైతే ఈ గిరి ప్రదక్షిణ అనేది తెలిసి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్టీన్ ఇయర్స్లలో నాకు త్రీ టైమ్స్ మాత్రమే కుదిరింది. ఫస్ట్ ఒకసారి వెళ్ళాము, తర్వాత కన్స్ట్రక్షన్ అవుతుంది కదా ఆ టైంలో ఒకసారి వెళ్ళాము. కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఇలా చక్కగా రోడ్లు వేసాక ఇదే ఫస్ట్ టైం అన్నట్టు వెళ్ళడము. ఇక్కడ ఎక్కడికక్కడికి ఎటువైపు టర్న్ వెళ్ళాలి, తిరగాలి అనేది కూడా దారి, గిరి ప్రదక్షిణకు దారి అని కూడా మంచిగా రాసి ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న ఆలయాలు ఇలా ఉన్నాయి. ఆ ఆలయాలకు దండం పెట్టుకుంటూ మేమైతే గిరి ప్రదక్షిణ చేసాము. ఇక్కడ ఒకటి చిన్నదండి, అటువైపు వెళ్తే వేరే ఊరు వెళ్ళిపోతాము. అందుకని ఇటు సైడ్ నుంచి వెళ్తే గిరి ప్రదక్షిణకు దారి ఉంటుంది. మీకు ఎక్కడ కూడా నడవడానికి ఇబ్బంది కానీ ఇసుక కంకర అలాంటివి ఏవి లేవండి. చక్కగా రోడ్డు ఉంది. అక్కడక్కడ కూర్చోవడానికి బెంచెస్ అనేవి అరేంజ్ చేసి ఉన్నాయి.
ప్రశాంతమైన వాతావరణము, చక్కగాని చెట్లు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మనకు నక్షత్రాలు ఉంటాయి కదా, ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన చెట్లు పెట్టేసి ఉన్నాయి. వాటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తాం కాబట్టి ఆ పుణ్యం కూడా మనకు వస్తుంది. ఇది మాత్రం ఇక్కడ గుర్తు పెట్టుకోండి. ఈ బ్రిడ్జి ఉంది కదా, ఈ బ్రిడ్జి డౌన్లోకి వెళ్ళాక ఇక్కడ టికెట్ అనేది ఇస్తారంట. మనం కాస్త ముందే బయలుదేరినాం కాబట్టి ఇక్కడ ఎక్కడ టికెట్ ఇచ్చేవాళ్ళు అనేది నాకు తెలియలేదు. కొంచెం వెనక వస్తే మాత్రం గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళకి ఇక్కడ టికెట్ ఇస్తూ ఉంటారు. ఈ టికెట్ తీసుకొని మనము గుడి లోపలికి వెళ్ళినప్పుడు మనకి గిరి ప్రదక్షిణ లైన్ అనేది సపరేట్ ఉంటుంది అన్నట్టు. ఆ గిరి ప్రదక్షిణ లైన్లో వెళ్తాం. మేము టికెట్ తీసుకోకపోయినా ఆ టైంకి వాళ్ళే వస్తారు కాబట్టి అదే లైన్లో వెళ్ళాము. ఇక్కడ టెంపుల్కి సంబంధించిన భవనాలన్నీ ఉన్నాయి. మేము చూస్తూ ఇలా వచ్చేసాము. ఇప్పుడు మనము గుడి పైకి వెళ్ళడానికి మెట్ల ద్వారా వెళ్తూ ఉన్నాము. చూడండి, మేము ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో వచ్చేసాము. మనకి మధ్యలో వస్తూ ఉంటే కొంచెం దూరంలోనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని వచ్చాము. ఇప్పుడు చూడండి, వెలుతురు అయిపోయింది, సిక్స్ అయిపోయింది. చూస్తే మనకి కొంచెం వెలుగు వెలుగు వచ్చింది. ఎన్ ఇంకా లైట్స్ ఏమీ ఆఫ్ చేయలేదు. కింద చూస్తే జనం అయితే చాలామంది జనం అనే అసలు జనం చాలామంది ఉన్నారు. మనం కొంచెం ఎర్లీగా మొదలయ్యాం కాబట్టి మన గిరి ప్రదక్షిణ చాలా తొందరగా అయింది. ఇప్పుడు వీళ్ళందరూ గిరి ప్రదక్షిణ గురించి ఉన్న వాళ్ళేనండి. ఇట్లా మనము పైకి వెళ్తూ మెట్ల ద్వారా వెళ్దాము. మెట్లు కొంచెం ఎత్తు ఎత్తుగా ఉంటాయి కానీ వెళ్ళొచ్చు. చాలా తక్కువ మెట్లు అనేవి ఉన్నాయి. మధ్యలో మాత్రము కోతులు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ అలాంటివి చేతిలో పట్టుకొని వెళ్ళొద్దు, చూసుకొని వెళ్ళండి. ఆగి కాసేపు నిలబడుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇలా మేమైతే గిరి ప్రదక్షిణ అయిపోయింది. అలాగే మెట్ల ద్వారా వెళ్ళాము. మెట్లు ఎక్కలేము అనుకున్న వాళ్ళు కార్లో కూడా వెళ్ళొచ్చు, ఏదైనా వెహికల్లో కానీ కార్లో కానీ కూడా వెళ్ళొచ్చు. ఇదిగోండి మా వాళ్ళందరూ హాయ్ చెప్పుకుంటూ మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళారు. ఇది లడ్డు ప్రసాదం కౌంటరు. టోకెన్స్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ మనం తీసుకొని టోకెన్స్ తీసుకొని వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కి వచ్చాం కదా, అలిసిపోయాము, అందుకనే ఇక్కడ మేము కొద్దిసేపు ఉన్నాము. గిరి ప్రదక్షిణ లైన్ ఉంటుంది అన్నాను కదా, అది ఇంకా ఇప్పుడే స్టార్ట్ కాలేదు. అందుకనే ఇక్కడ మేము అఖండ జ్యోతి దగ్గర హారతి కర్పూరాలు వేసేసి దండం అనేది పెట్టేసుకున్నాము. పిల్లలు వెళ్ళేసి లడ్డు టోకెన్ అనేది తీసుకొని వచ్చారు. అప్పటి లోపల మేము ఇక్కడ కాసేపు ఒక ఐదు నిమిషాలు ఆగాము. ఇక్కడ నుంచి మనకు ఎలా అంటే నడిచి వచ్చిన వాళ్ళు, వెహికల్లో వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ మనకు కలుస్తారు. నేను చూపించిన దారి ఉంది కదా, అక్కడ మనకి గిరి ప్రదక్షిణకు దారి. అక్కడి నుంచి మనము లోపలికి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. లోపలికి ఫోన్ ఎలో లేదు కాబట్టి నేను ఫోన్ అనేది తీసుకొని వెళ్ళలేదు. ఇక్కడ బయట ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత మేము దర్శనం మంచిగా చాలా చక్కగా జరిగింది. జరిగాక మేము కోసేపు అక్కడ ఫొటోస్ అనేది దిగాము. దిగి ఇక్కడ శివాలయం ఉంటుంది. ఇదిగోండి, ఇది శివాలయానికి దారి. ఇది చాలా పురాతనమైన శివాలయం. ఈ శివాలయంలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది. పెద్ద నంది, నందియే చాలా అట్రాక్షను ఈ శివాలయానికి. ఇది టెంపుల్, పాత టెంపుల్ ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఆలయం అనేది ఉంది. కాకపోతే ఈ కొన్ని ఈ హనుమాను ఉన్నారు, అలాగే శివాలయం కూడా ఉంది. కానీ చిన్న చిన్న మార్పులు చేసి శివాలయాన్ని కూడా మంచిగా నూతనంగా కట్టారు. టెంపుల్ పైననే ఉంటుంది అన్నట్టు, గుట్ట పైననే ఈ ఆలయం కూడా ఉంటుంది. చాలామంది గుట్ట దర్శనం చేసుకొని ఓన్లీ లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకొని వచ్చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి చి చిన్న ఉపాలయాలను కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ అమ్మవారు అన్నట్టు మేము శివాలయం దర్శనం చేసుకున్నాక చుట్టూ ఇలా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. తిరిగి కోసేపు కొబ్బరికాయ తిని కాసేపు ఉండి వచ్చాము. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ అనేవి చాలా బాగున్నాయి, నాకు మనసుకి చాలా నచ్చాయి. ఇదిగోండి, ఇలా మనం ప్రదక్షిణ ఒకసారి చేయడానికి కూడా చక్కగా ఉంది. ఇక్కడ మనకి గణపతి ఆలయం అన్నట్టు. గుట్టపైన దర్శనం అయిపోయాక లడ్డూలు తీసుకొని కొండ కిందికి వెళ్ళాక ఆటోలో మేము మళ్ళీ లక్ష్మీనరసింహస్వామి పాత ఆలయం ఉంది, అంటే పాత గుట్ట అంటారు, అందరికీ తెలుసో లేదో, నియర్ బైయే ఉంటుంది, ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ గుట్టకి వెళ్దాం రండి. ఇక్కడ ఫస్ట్ స్వామి ఇక్కడే వెలిచారంట. వెలిచిన తర్వాత అక్కడికి వెళ్ళారు అనేసి ఒక పురాణ గాథ అనేది ఉంటుంది. అక్కడ మీకు నేను గుర్రపు అచ్చులు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది ఆలయము. మేము వచ్చిన సమయానికి సరిగ్గా ఆలయంలో అభిషేకం జరుగుతుంది. ఒక వన్ అవర్ టైం పడుతుందన్నారు. అందుకనే పక్కన ఉన్న మెట్ల వైపు నుంచి మేము హనుమాన్ టెంపుల్ ఉంటుంది. యాక్చువల్గా మనము దర్శనం చేసుకున్నాక హనుమాన్ టెంపుల్కి వచ్చి కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్తాము. కాకపోతే అక్కడ వన్ అవర్ టైం పడుతుంది అన్నారు కాబట్టి అంత లోపల మనము హనుమాన్ని దర్శించుకుందామని వచ్చాము. ఇక్కడ కొండపైన స్వామి ఉంటారు కదా, బండల మీదనే స్వామి విగ్రహము వెలవడంతో ఇక్కడే ఆలయం అనేది కట్టారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా హస్బెండ్ వచ్చేసి తను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చారంట. అవన్నీ చూపిస్తున్నారు. ఇక వినుకుంటూ వచ్చేస్తున్నాము. నేను ముందు వచ్చేస్తున్నాను, వాళ్ళ సిస్టర్కి చెప్తూ ఉన్నారు. ఇదిగోండి ఆలయం దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి, కానీ అలసట అనేది అనిపించలేదు. ఆ వాతావరణం అలా ప్రశాంతంగా ఉంది. ఈ ఈ టెంపుల్కి వస్తే ఎర్లీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి. ఎక్కడంటే ఎన్ ఎక్కడ కూర్చున్నా ఆ బండలు అనేవి కాలుతూ ఉంటాయి. అందుకనేసి తొందరగా రావండి. వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, కాసేపు స్పెండ్ చేయొచ్చు.
జ్యోతిషం దా ముప్పై రూపాయలు చెప్తుందా?
దర్శనం అయిపోయినాక చెప్పిద్దాం రండి.
ముప్పై అంట. మందులు ఇచ్చాం చెప్తుందా? ఏం పేరు?
లే ఇట్రా మమ్మీ. ఇవి హోల్స్ తీసినాయి ఇక వాటర్ ఉన్నాయి చూడాలి.
సంథింగ్ ఏదో అన్నారు అప్పుడు.
హనుమంతు పాదాలు కాదు, హనుమంతుడి పాదాలు ఇట్లా ఉంటే దాంట్లోకి నీళ్ళు వస్తాయి.
స్వామి గుర్రం మీద వెళ్తూ ఉంటాడంట ఈ గుట్ట నుంచి ఆ గుట్టకి.
పాత గుట్ట నుంచి.
అందుకనే ఈ పాదాల అడుగులు అనేది కొలుస్తారు ఇక్కడ.
ఇక్కడ ఈ పాదాల గురించి కానీ, ఇప్పుడు పక్కనే ఉన్న పుష్కరిణి గురించి కానీ మాకు ఈ వివరాలన్నీ చెప్పింది ఎవరు అని అంటే, ఈ నా పక్కన కనబడుతున్నారు కదా ఈ ఆంటీ. ఈ ఆంటీ పేరు అనసూయ ఆంటీ. మాకు ఇక్కడ చాలాసార్లు తను వచ్చారంట. తను ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేస్తే మంచిది, కనీసం నీళ్ళైనా నెత్తిన చల్లుకోండి అని చెప్పారు. మేము చక్కగా అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకుని, అలాగే పాతగుట్ట లక్ష్మీనరసింహస్వామిని కూడా దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ టిఫిన్స్ టీలు తాగేసాము. ఇది ఇక్కడ చౌరస్తా నుంచి ఇలా దగ్గరే ఉంటుంది టెంపుల్కి. ఇక్కడ మేము కొద్దిసేపు స్టే చేసాము. ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ రావాలన్నట్టు వచ్చేసిన తర్వాత ఆటోలోకి వెళ్ళడం క్యాజువలే కదా, అందుకనే మేము ఈ జట్కా బండి గుర్రం బండిని అడిగాము. వాళ్ళు వస్తా అన్నారు. సరే అనేసి మేము ఇలా ఆటోని వద్దనుకొని ఇలా బండి మీద వెళ్ళాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నట్టు.
నైంటీ కిడ్స్కి అయితే ఈ టాంగా బండ్లు తెలుసు, ఇప్పటి పిల్లలకైతే అసలు తెలియదు కదా. అందుకనే ఒకసారైనా వీళ్ళకి ఆ మధుర క్షణాలు గుర్తుండాలని మా పిల్లల్ని అయితే ఇలా టాంగాలో తీసుకెళ్ళాం. కాసేపు లేట్ అయినా కూడా ఏం కాదు, నాతో పాటు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే ఒకసారి వీటిని నడుపుతాను అంకుల్ అని అడిగాను. ఆయన ఏం కాదమ్మా అవి ఏమీ అనవు, నేను ఉన్నానులే అనేసి తాడు ఇచ్చారు. అలాగే అది చేయడానికి స్టిక్ ఇచ్చారు. నేను కూడా కొద్దిసేపు నడిపాను. తర్వాత నాకు ఎందుకని భయం వేసింది, నాతో పాటు ఇంకో నలుగురు ఉన్నారు కదా అని మళ్ళీ అంకుల్కి ఇచ్చేసాను. ఇలా మేము లాస్ట్కి అయితే గుట్ట దగ్గరికి దిగాము. దిగేసి దర్శనం అయితే చాలా బాగా నచ్చింది. మేము మా ఇళ్ళకి వెళ్ళిపోయాము. అందరికీ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఇంతకు మీరు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణకి వెళ్ళారా? వెళ్తే ఎక్కడెక్కడికి వెళ్ళారు? మీరు టాంగా ప్రయాణం చేశారా? చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? కామెంట్ చేయండి.